పత్తేబాద శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం మరియు శ్రీ చౌడేశ్వరి రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య హాజరై నూతన కమిటీతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని ఎమ్మెల్యే బడేటి అభినందిస్తూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయంలో ప్రశాంతంగా వాళ్లు దైవ పూజలు అందుకునేలా కమిటీ కృషి చేస్తూ అందరి సహకారంతో ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. అనంతరం ఎమ్మెల్యేను కార్పొరేటర్ సోము పృథ్వీ శారద మరియు నూతన కమిటీలు ఘనంగా సత్కరించాయి. అలాగే నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన కమిటీ అధ్యక్షులు, సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు, కూటమి శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని ఘనంగా సత్కరించారు. అలాగే కమిటీ అధ్యక్షుల ఎంపికలో అందరినీ సమన్వయపరుస్తూ ఏకాభిప్రాయానికి తీసుకువచ్చిన కార్పొరేటర్ సోమి పృథ్వీ శారదలను ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో AMC chairman Mamillapalli Parthasarathi, ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, టీడీపీ నగర అధ్యక్షులు Chode Venkataratnam, secretary Reddy Nagaraju, cluster incharge Naidu Somu, ఆలయ కమిటీ చైర్మన్లు పృథ్వీ సత్యనారాయణమూర్తి, మరక శివయ్య, నూతన ధర్మకర్తల మండలి సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా డయాస్ మీద. ఫతేబాద్ చోడే రామలింగేశ్వర స్వామి వారి కార్యక్రమం జరుగుతుంది. ప్రకృతి స్వరూపిణి అమ్మవారు అని పిలవాలంటే ధర్మశాస్త్రం చెప్పేది అమ్మవారుగా చైర్మన్ అయిన సభ్యులుగా వారు కూడా ఆహ్వానిస్తున్నాం. వెంకటేశ్వరరావు గారు వారిని కూడా.
నేను ఏలూరు జిల్లా ఏలూరు నగరం ఫతేబాద్లో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానమునకు ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును ఏకముగాను నమ్మకముగాను శక్తి వంచన లేకుండా రాగద్వేష రహితముగాను పైన తెలిపిన సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా.
అమ్మ, మీరు అందరూ వెనకాల సీట్లో కూర్చోండి, ఫోటో దిగుతారు కానీ అందరూ వెనకాల కూర్చోండి అమ్మ ఒకసారి.
ఏలూరు జిల్లా శ్రీ చౌడేశ్వరి రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునకు చైర్మన్గా గాను నమ్మకముగాను శక్తి వంచన లేకుండా వాళ్ళందరూ కూడా ఈరోజు కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వారందరూ కూడా అభినందనలు తెలుపుతూ, మరి దేవస్థానం అనేది చాలా పవిత్రమైంది. భక్తుల యొక్క మనోభావాలను కానీ ఎవరికి అసౌకర్యం కలిగించుకోకుండా, వివాదాలు లేకోకుండా, వివాదాలకి తావు ఇవ్వకోకుండా అందరినీ కూడా గౌరవిస్తూ ఈ దేవస్థానం యొక్క గౌరవాన్ని పెంపొందించాల్సిన బాధ్యత ఈ కమిటీ మీద ఉంటుంది. ఈ కమిటీ నిర్ణయించేటప్పుడు ఇక్కడ లోకల్ నాయకులతో పాటు పెద్దలందరితో కూడా సంప్రదించి పార్టీలకు అతీతంగా ఎవరికైతే భక్తి భావంతో ప్రజలకు సేవ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా నియమించడం చేయమని చెప్పగా సూచించగా వాళ్ళందరూ కూడా అందరూ కూర్చుని కూటమి తరపున కానీ మామూలుగా ఎవరైతే పబ్లిక్ కామన్ మ్యాన్ ఉంటారో అందరూ కూడా వాళ్ళ భావాలను గౌరవించి వాళ్ళందరినీ కూడా కమిటీగా నిర్ణయించడం పడింది. తప్పనిసరిగా కనకదుర్గమ్మ వారి గుడి కానీ అలాగే శివాలయం కానీ, మరి పత్యవారి శివాలయం అంటే మరి ఏలూరులో ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో శివాలయం కూడా ఒకటి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి దాని పవిత్రతను కాపాడవలసిన బాధ్యత మరి మర్కా శివయ్య గారు ఆ కమిటీ సభ్యుల మీద ఉంది. వాళ్ళు ఏదైతే ఆ గుడికి సంబంధించిన ఏదన్నా పనులు మిగిలిపోయినాయి అనుకున్నప్పుడు మీరు కూడా దాని మీద శ్రద్ధ పెట్టాలి. అది ప్రాసెస్ ప్రకారం వెళ్తుంది కాబట్టి మీరు మొత్తం ఫైల్ అంతా నడుపుకుని ఈవో గారి ద్వారా కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు నాకు అప్ చెప్తే నేను దాన్ని ఇమీడియట్గా 2 రోజుల్లో మీకు సొల్యూషన్ చేసి మీకు అప్ చెప్తాను నేను సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఆ శివయ్య యొక్క ఆశీస్సులు తప్పనిసరిగా మన అందరి మీద ఉంటాయి. డెఫినెట్గా ఈ రెండు గుళ్ళతో పాటు అన్ని దేవస్థానాలు కూడా ఎదుగుదలకు ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా సహకరించాలని సందర్భంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.
శాసనసభ్యులు వారు ఒకటే సూచించారు, ఆ యొక్క డివిజన్లో నాయకులకు కానీ పెద్దలకు కానీ పార్టీలను పక్కన పెట్టండి, ఎవరికి అవుతే భక్తి భావాలతో ఉండి ఆలయాలను అభివృద్ధి చేస్తారో వాళ్ళని మీరు ఎంచుకుని నాకు పేర్లు ఇవ్వండి తప్ప నేను ఇందుట్లో జోక్యం చేసుకోనంటే ఆ ఉద్దేశంతోనే ఈ రోజున ఇక్కడ కనకదుర్గమ్మ గుడికి కానీ అక్కడ శివాలయానికి కానీ ఈ కమిటీలు వేయడం జరిగింది. రాజకీయ
మా అభిమానులకి అందరికీ కూడా, అలాగే ఈరోజు చైర్మన్లుగా ధర్మకర్తలుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముఖ్య అతిథులకి అందరికీ కూడా నా నమస్సుమాంజలు. ప్రతి ఒక్కరూ భక్తి భావంతో గుడిని ఆధ్యాత్మికంగా తయారు చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వారి అవసరాలు అర్థం మనం మంచి కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకొని ఎమ్మెల్యే గారి గౌరవప్రదంగా మనం అందజేయాల్సిందిగా కోరుకుంటూ నా ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
సత్యనారాయణమూర్తి గారికి, అట్లాగే మరకా శివయ్య గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఈ గుడుల్ని బాగా డెవలప్ చేయాలని కోరుకుంటూ, వీరు ఇప్పటికే గత 30-40 సంవత్సరాల నుంచి చూస్తాను, వీరు ఈ చైర్మన్లు కాకముందు నుంచే వీరు ఆ గుళ్ళకి సేవలు చేస్తున్నారు. నాకు బాగా తెలుసు, ఎందుకంటే నేను ఈ గుళ్ళకి రెగ్యులర్గా వస్తాను కాబట్టి వారు ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ thank you.
అయితే గత 10 సంవత్సరాల క్రితమే మనం దానికి ఎస్టిమేషన్ వేసి మనం మన అది బుజ్జి గారు ఉండగా ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఆ శివాలయ అభివృద్ధి చేయడం జరగలేదు. ఈసారి కమిటీ ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారు అలాగే మన సోము గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను.
పెద్దలందరికీ, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you.